అజ్జా అజ్జా అజ్జా, ఏంది ఎగిరిపోయింది ఇది? ఏంది అజ్జా, గేట్ ఊసిపోయింది ఏంది?
Balamani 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 బారాన బంతి పూలే బాలమణి బారాన బంతి పూలే ఓ బాలమణి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బుక్లు అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే రేపు నేను ఫస్ట్ ఇయర్ రేపు స్కూల్కి పోతున్నా. రేపు స్కూల్కి పోయినా ఏం పని లేదు, ఉట్టిగా తిరుగుతా. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి తిరుగుతూనే ఉంటా, ఏం చెప్పరు. రేపు ఒక రబ్ బుక్ పెన్సిల్ తీసుకొని పోతా.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పదకొండు అవుతుంది. మా జానవి ఏమంటుంది తెలుసా ఫ్రెండ్స్? పొద్దున్నే లేస్తా డాడీ, స్కూల్ పోతా డాడీ అంటున్నా అంటుంది. సో రేపు పొద్దున మార్నింగ్ బ్లాగ్ కంటిన్యూ చేస్తా. చూడండి స్కూల్కి ఎన్ని గంటలకు పోతుంది ఏంది అనేది ఇప్పుడు రేపు తెలుస్తుంది.
నాకు రేపు కొత్త రబ్ బుక్ ఇప్పా,
బుక్కులు నీకు రేపు తీసుకుంటా. బుక్కులు
కొత్త రబ్ బుక్.
రబ్బుకి ఎవరైనా కొత్తది తీసుకుంటారా మమ్మీ? రబ్బు కంటేనే పాతది.
మళ్ళీ పేపర్లన్నీ చింపాలా నేను?
ఊరాక్షనా
పని ఈ బుక్ అక్కడ చేసి అక్కడ బుక్ నేను తీసుకుంటా.
బ్యాగ్ తీసుకున్నావా? బ్యాగ్ ఏది?
బ్యాగ్ అవతల ఉంది
బ్యాగ్ తీసుకో. ఇది ఎవరిది బ్యాగు?
అక్కది.
ఆ బ్యాగ్ తీసుకో, రెడీగా ఉండు, అన్నీ పెట్టుకో. పొద్దున్న లేపుతా, స్కూల్ పోదాం.
నాకు పెన్ పెన్సిల్ ఒక పెన్ ఇప్పి, ఇంకా బ్లాక్ పెన్ బ్లూ పెన్, ఎందుకంటే ఫిఫ్త్ క్లాస్ కదా.
పోయేటప్పుడు ఇప్పిస్తా. అబ్బో మా జాన ఫిఫ్త్ క్లాస్కి వచ్చింది, ఫిఫ్త్ క్లాస్. దేవో టైం సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ ఓ క్లాక్కి లేస్తున్నావు. కళ్ళు మూసుకోవుతున్నాయి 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 మూసుకోవుతున్నాయి. పాపం మీరు ఒక్కరోజు ఇంటికి ఉంటే బాగుండేమో అనిపిస్తుంది జానవి. లో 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 పోయినా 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 పోయినా.
జాహ్నవి లే, టైం అవుతుంది. ఓవరాక్షన్ చేయకు, అర్థమవుతుందా? లే, సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా జానవి ఫైనల్గా అయితే ఫస్ట్ డే అయితే స్కూల్కి వెళ్తుంది. జానవి అందరికీ చెప్పు, అందరు మీ ఫ్రెండ్స్కి అందరికి ఏం చెప్తావు?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ డే స్కూల్కి పోతున్నా. నేను ఫిఫ్త్ క్లాస్ పోతున్నా కాబట్టి నాకు pen, blue pen, black pen అన్నీ కావాలి కదా.
ఈసారి మా గాయత్రి ఫిఫ్త్ క్లాస్ పోతుంది కాబట్టి, జానవి ఫిఫ్త్ క్లాస్ పోతుంది కాబట్టి ఆమెకి ఇప్పుడు పెన్ను పెన్తో రాయాల్సిన టైం వచ్చింది జానవికి.
గాయత్రి కాదు, జాహ్నవి.
ఇప్పుడు ఆమెకు blue pen, black pen, red pen, pen pencil ఇవన్నీ కావాలి.
Pen pencil pen pencil pencil eraser
so మేము ఇక ఇప్పుడైతే యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళాము. సో రేపు మేము డీమార్ట్కి పోతున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జస్ట్ ఒక పెన్ ఇప్పించి పంపిస్తా. సో ఎందుకంటే లంచ్ బాక్సులు ఈ బ్యాగులు ఏం తీసుకోలేము ఇంకా.
ఒక్క పెన్ను
సో రేపు ఇలా కావాల్సిన అన్నీ తీసుకుంటాం.
ఈ బ్యాగ్లో కూడా తీసుకుంటావా?
సో బుక్స్ గిట్ట ఈరోజు తీసుకుంటాం ఇద్దరికి. సో ప్రస్తుతానికి అయితే ఒక రబ్ ఒక రఫ్ బుక్ పెట్టుకుని అయితే స్కూల్కి వెళ్తున్నాం. ఓకేనా? చలో నడురి.
మమ్మీకి బాయ్ చెప్పు. First day school.
Bye mummy.
Bye.
ఏదో మంచిగా గాయత్రి జానవి పొద్దునే లేచింది, గాయత్రి పొద్దునే లేచింది ఇద్దరు.
కదా.
మా గాయ జానవి బెల్ట్ పడగొట్టుకుంది. ఇది
గాయత్రి బెల్ట్
కొంచెం
ఇది
పెట్టుకుంది.
నువ్వు చేయమమ్మ.
గాయత్రి బెల్ట్ పెట్టుకుంది. ఏమేమి కమ్మలు తీసేస్తున్నావు?
గట్టిగా పెడుతుంది.
గట్టి పెట్టు.
కొంచెం
బాటిల్ అయితే లాస్ట్ ఇయర్ బాటిలే ఉంది. ఇదిగోండి, ఇక ఈ బాటిలే ఈ ఒక్క రోజుకి. సో రేపు మళ్ళీ మంచి ఒక మంచి బాటిల్ కొనుక్కుంటాం. మా గాయత్రి ఇట సేమ్ బాటిల్. నడు నడు నడు,
బతుకు
ఏముందని పట్టుకోనికే అల్కా ఉంది. మా Gayatri seventh class, going to seventh class. ఇక ఈ ఇయర్ మొత్తం government books, government books last time.
last time నుంచి ఆమె government Books.
కానీ ఈసారి ఆన్సర్ పెద్ద పెద్ద ఆన్సర్లు ఉంటాయి సెవెంత్ క్లాస్లో. ఈమె గిట్ట పెద్ద పెద్ద, ఈమె ఈమె నీకిట పెద్ద
చాలా
చిన్నగైంది,
మ్యాథ్స్ మ్యాథ్స్ అంటే చూసాను.
పెద్ద ఆన్సర్లు ఈసారి. నాను నీకిట ఈసారి పెద్ద పెద్ద ఆన్సర్లు వస్తాయి. ఎట్లనేమో పాపం, చిన్న చిన్న ఆన్సర్లే కష్టమయ్యేది మనకు. ఈ సంవత్సరం పెద్ద పెద్ద ఆన్సర్లు. ఏమైనా లూజ్ అయిందా?
టైట్ అయింది.
పిల్లలందరూ ఈరోజు నుంచి రెగ్యులర్గా స్కూల్ పోతారు అందరు. ఈరోజు నుంచి అందరికి full days full days start అయిపోయినాయి. ఫుల్ డేస్ బాయ్ చెప్పు మమ్మీకి.
Bye bye.
So friends, మేమైతే స్కూల్కి అయితే పోతున్నాం. First day school. ఎవరు పాత వాళ్ళు వస్తారు, ఎవరు కొత్త వాళ్ళు వస్తారు అసలు ఏం తెలియదు. ఇక పాత వాళ్ళు వచ్చిన అనుకో వాళ్ళని పట్టుకొని నేను పోతా క్లాస్ ఏడుందా అని. అవి స్కూల్ బస్ పోతుంది పోతుంది.
Blue pen, black pen, pencil pen, pencil eraser.
ఒక్క రోజుకి నేను తీసుకున్నా పెట్టుకో.
స్కూల్లో అయినాక వెతుకుతా.
నడు.
అది ఇటు బాక్స్
రెడ్ బాక్స్ ఎందుకు? పెన్సిల్ తీసుకున్నావా?
పెన్ పెన్సిల్ కూడా ఉంది.
నీ నాటకాలు చేయకు, నాడు. సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడే మా గాయత్రి స్కూల్ నుంచి వచ్చింది. మా జానవి అయితే త్రీ థర్టీకి వచ్చింది ఈరోజు స్కూల్కి నుంచి. ఇలా త్రీ థర్టీకి, అలా ఫైవ్ థర్టీకి. సో ఈరోజు ఫస్ట్ డే స్కూల్ నుంచి వచ్చారు కాబట్టి, ఫస్ట్ డే స్కూల్ వేరు కాబట్టి వాళ్ళ కోసం స్నాక్స్ పట్టుకొచ్చిన. అయితే జానవికి ఇష్టమైంది పట్టుకొచ్చిన. ఏంది చెప్పు జానవి? జానవికి ఇష్టమైంది పట్టుకొచ్చిన. ఏంది చెప్పు?
పూతరేకు.
మా జానవికి ఇష్టమైంది అట్నే మునక్కాయ తొక్కు.
మాకాయ మాకాయ మాకాయ
నాకు మునక్కాయ అంటే ఇష్టం. మాగాయ అంటే అయ్యో ఇది మాగాయ ఏంది మమ్మీ, నేను మునక్కాయ అనుకుని పట్టుకొచ్చిన. మాగాయ అంటే
అప్పుడే చెప్పినా మాకాయ మాకాయ కాదు,
మాగాయ అంటే ఏంది?
మామకి ఎలాగనే ఉంటుంది.
అది ఇటు మామిడికాయ. మాగాయ అంటే అయ్యో అయ్యో మోసపోయినా. అయ్యో మమ్మీని రమ్మను.
నేను చేతులు పట్టుకున్నా
ఇక మా జానవికి ఇష్టమైన దీని ఏమంటారు తెలుసా? మా జానవి పేపర్ అంటది. పేపర్ రా ఏమో చుడతారు కదా డాడీ అదంట. తిని ఒకసారి టేస్ట్ చూడు.
ఒకటి
కింద పడుతుంది. ఎట్టుంది? కింద పడుతుంది మమ్మీ, నేను చూస్తున్నా చేసి. సూపర్. అట్లా అట్నే మిర్చీలు, మసాలా మిర్చి, గుడ్డు మిర్చి, ఈరోజు మస్తు తీసుకొచ్చిన స్నాక్స్. బాగుందా టేస్ట్? నిన్నే మోసపోయాను నేను. మాగాయ అంటే నాకు అర్థమైంది. మాగాయ అంటే మామిడికాయ. మామిడికాయ అయితే మేము మస్తు పెట్టుకున్నాం. ఇది నేను మునక్కాయ అనుకొని పట్టుకొచ్చిన, మోసపోయినా ఫ్రెండ్స్. నాకు షర్ట్ షర్ట్ షర్ట్
వాపస్ చెప్పు మనం.
మా అప్ప taste
మళ్ళీ ఎంత అది?
two fifty two sixty rupees ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసిరు. ఇంటికి వచ్చి స్నాక్స్ తింటారు. ఓకేనా? ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు, తింటున్నావు చెప్పు,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఏంది ఎగిరిపోయింది ఇది? ఏంది గేట్ ఊసిపోయింది ఏంది? మీరు ఇది పెట్టలేరా మళ్ళా అప్పటి నుంచి?
మేము పెడదాం వరకు ఆమె లేచి ఇంకోసారి గేట్ పెట్టాను, అమ్మ మొత్తుకుంటూనే ఉంది.
వారిని ఇప్పుడు దీన్ని వెల్డింగ్ చేపియాలి.
మరి ఇంతనైనా మా డాడీ.
అయ్యా కాదు, మీరు ఏం చేసి ఉండే గేట్ పెట్టకుండా?
చెప్తానే ఉన్నా ఆమె గేట్ పెట్టాను, నేను చెప్పులు ఆడ తీసానే ఉరికొస్తూనే ఉంది.
నువ్వేడున్నావు?